ఆ గీత అంటే మృత్యువు మాత్రమే. మృత్యువు వచ్చిన తర్వాత మాత్రమే మనిషి గుండె నిశ్శబ్దంగా ఒక రేఖలాగా, ఒక గీతలాగా మిగిలిపోతుంది. అంటే పరమేశ్వరుడు ఈ శరీరంలో ప్రాణాన్నిస్తే మనము దానిలోని ఒడిదుడుకులను అర్థం చేసుకొని నిలదొక్కుకోవాలని కోరుకోక కేవలము జీవితంలో కష్టాలు నాకు మాత్రమే ఎందుకు అని ప్రశ్నిస్తున్నాము. ఎంత అవివేకము మనకి. మనుషులకు కాకపోతే మానులకు వచ్చునా అంటాం. ప్రతి కష్టము మనకు తెలియకుండానే మన జీవితంలో ఒక వరం. ఈ కష్టం వస్తుంది కాబట్టే కంటి నీళ్లు వస్తున్నాయి. ఆ కంటి నీళ్లు వస్తున్నాయి కాబట్టే అవి పాపాన్ని కడిగేస్తున్నాయి. ఏ వ్యక్తి జీవితంలో అయితే కష్టాలు ఉన్నాయో ఆ వ్యక్తి పట్ల పరమేశ్వరుడికి అపర ప్రేమ ఉన్నట్టు లెక్క.